ఈరోజు రాత్రి భారీ వర్షం ఉండే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం నుంచి చెబుతూ ఉన్నారు సమాచారం. మనం సంగం మండల పరిధిలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా, కరెంటు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎలాంటి వర్షం కానీ గాలి కానీ వచ్చినట్లయితే ఎవరికి ఎవరి పరిధిలో అయినా ఏ చిన్న పొరపాటుకైనా కరెంటు సంబంధించిన విషయం ఉంటే మాకు వెంటనే సంఘం సెక్షన్కి తెలియపరిచినట్టయితే మా సిబ్బంది సత్కాలంలో హాజరయ్యి పరిష్కరిస్తారు. కాబట్టి మేము ఈ వర్షము గాలి వచ్చినట్టయితే దాన్ని ఎదుర్కొని కరెంటు సరఫరా ఇబ్బంది కలగకుండా సరఫరా ఇస్తూ ఇబ్బంది జరగకుండా చూసేందుకు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం. ఇది ఈ సందర్భంలో ప్రధానంగా వర్షం ఉంటుంది కాబట్టి ఈ వర్షం పడేటప్పుడు లేదా ఉరుములు అట్లాంటివి వచ్చేటప్పుడు చెట్ల కింద, లైన్ల కింద, స్తంభాల దగ్గర ఉండకుండా జాగ్రత్త తీసుకోవాలి. అలాగే తడి చేతులతోటి కరెంటు వస్తువుల్ని తాకకుండా, జాయింట్లని వీటిని ముట్టుకోకుండా, కరెంటు సంబంధించినటువంటిది ఏదైనా ఉంది అంటే అక్కడ ఏదన్నా స్పార్క్లు ఏదైనా వస్తున్నా కానీ ఏదైనా ఇతర ఇతర సమస్య ఉందని మీరు భావించినా వెంటనే మాకు తెలియజేయడం ద్వారా మేము వెంటనే దానిని తగు చర్య తీసుకొని నివారిస్తాము. అసిస్టెంట్ ఇంజనీర్ వారి number nine double four zero eight one two zero six three. అదేవిధంగా సంఘంలోనూ సంఘం సబ్స్టేషన్ నందు సిబ్బంది అందుబాటులో ఉంటారు. వారికి తెలియజేయడం ద్వారా కూడా మీ సమస్యని పరిష్కరిస్తాం.